అందరికీ నమస్కారం. UTV కి స్వాగతం. UTV మీ టీవీ, మనందరి టీవీ. UTV లో ఈనాటి అంశం, కనబడే దేవుడు అందరికీ ఒకడే. వేదాల ప్రకారం ప్రజాపతి, ఖురాను ప్రకారం రువల్లా, బైబిల్ ప్రకారం యేసు. ఈ ముగ్గురు ఒక్కరే. వేరు వేరు అనుకుంటున్నారు, ఈ ముగ్గురు ఒక్కరే. ప్రజాపతి అయినటువంటి దేవుడు. ప్రజాపతి అనగా రాజు. రాజు. ఆ రాజు అంటే ఈ లోకపు రాజులు కాదు. సృష్టియా పాలయస్పేతి ప్రజాపతి, సృష్టించి పాలించేవాడే ప్రజాపతి. కాబట్టి ఆ ప్రజాపతిని బైబిల్లో కూడా రాజు అన్నారు. రోమా గవర్నర్ పిలాతు, నీవు రాజువా అనంటే, అవును నువ్వు అన్నట్టే నేను రాజునే, కానీ నా రాజ్యం వేరు, ఈ రాజ్యం వేరు. ఆయన రాజ్యం నిత్య రాజ్యం. ఆయన రాజ్యం ఈ లోక రాజ్యాలు కాదు. కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు పరిపాలించి చనిపోయి అంతమయ్యే ఈ రాజ్యాలు కాదు. నిత్య రాజ్యం ఆయనది, యుగయుగాలు ఉండే రాజ్యం. కాబట్టి అందుకే ఆ ప్రవచనాలలో ఉన్నటువంటి ఆ ప్రవచనాన్ని లోకపు రాజులకు ఆపాదించి దైవత్వాన్ని లేకుండా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ ప్రజాపతి అయినటువంటి దేవుడు ఈ లోకానికి శరీరధారిగా వచ్చి ప్రజలను ఏలుతాడు. అంత మాత్రం కదా, ఆయన సృష్టించి పాలించేవాడే ప్రజాపతి అని అంటారు. సృష్టించి పాలించేవాడు ప్రజాపతి. కాబట్టి ఆ సృష్టికర్త అయినటువంటి ప్రజాపతి ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన అర్థం చేసుకోలేకపోయారు. అందుకే ప్రజాపతి యజ్ఞ అని ఉంటుంది. ప్రజాపతి యజ్ఞం అవుతాడట, అంటే అర్పించబడతాడు, బలి అవుతాడు అని ఉంది. మరి బలి అయింది, మరి యాగమైంది ఎవరే అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు. అంత మాత్రమే కాదు, తాండ్య బ్రాహ్మణులో ఉంది, ప్రజాపతి దేవేభ్య ఆత్మానాం యజ్ఞం కృత్వా ప్రాయచిత్ అన్నాడు. ప్రజాపతిని దేవుడు ఆత్మల ప్రాయచిత్తం కొరకు యజ్ఞమవుతాడు అని అన్నాడు. యజ్ఞం అనగా అర్పించబడడం. ఎవరు అర్పించబడ్డారు మానవ ఆత్మల ప్రాయచిత్తం కొరకు అంటే కేవలం యేసుక్రీస్తు ప్రభుల వారే. కాబట్టి ఆ ఖురానులో చెప్పబడినటువంటి రూవళ్ళ అల్లా యొక్క ఆత్మే ఈ లోకానికి ఈసాగా వచ్చాడని వాళ్ళు డైరెక్ట్గా యేసు మాటని చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ మన హైందవ వేదాలలో చూస్తే ప్రజలను రక్షించేటువంటి ఆ ప్రజాపతి యేసుక్రీస్తు ప్రభుల వారు అనేది వాళ్ళకి అర్థం కావడం లేదు.
ఎవరు బలి అయ్యారు ప్రజల ప్రాయచిత్తం కొరకు, పాప ప్రాయచిత్తం కొరకు బలి అయింది ఒక యేసుక్రీస్తు ప్రభుల వారే. కాబట్టి ఈ ప్రజాపతి యొక్క లక్షణాలు అనేకములు ఉన్నాయి. అక్కడ అన్నమోమై ప్రజాపతి అని చెప్తుంది. ప్రజాపతియే ఆహారము అట. అందుకే ప్రజాపతి ఆహారము యేసుక్రీస్తు ప్రభులవారు ఇక్కడ బైబిల్లో అంటారు. ఏమంటారంటే, పరలోకముండి దిగివచ్చిన జీవాహారము నేనే, నా శరీరము తిని నా రక్తం త్రాగువాడే నిత్యజీవము కలవాడు, అంత్యదినమున అతను లేపబడతాడంటాడు. అంటే జీవాహారముగా ఈ లోకానికి మనల్ని ఆత్మీయకంగా జీవింప చేయడానికి వచ్చినటువంటి పరమాత్మ స్వరూపుడు యేసుక్రీస్తు ప్రభులవారు. కనుక చాలామంది ప్రజాపతి వేరు, లేక యేసు వేరు, అరువళ్ళ వేరు అని అనుకుంటారు. కానీ మూడు భాషలలో కనబడే దేవుడు, శరీరధారి అయిన దేవుడు ఒక్కరే. ఆ ముగ్గురు ఒక్కరే, ఆ ఒక్కరు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఈయన గురించి ఖురానులో డైరెక్ట్గా మహమ్మద్ గారు చెప్పారు. అంత మాత్రమే కాదు, యేసు ప్రభు రాకముందుకే క్రీస్తు పూర్వం ఒక 1500 సంవత్సరాల క్రితమే వేద ఋషులు ప్రవచించారు. ఇది అర్థం చేసుకోవడం లేదు. కొంతమంది లౌకికంగా వాదిస్తూ ఉంటారు, ఆధ్యాత్మికంగా వాదిస్తూ ఉంటారు, ఎటూ నిలబడలేరు. కాబట్టి అందుకే వేద ప్రవచనాలు ముందుగా చెప్పబడినటువంటి ఆ వచనాలను, ఆ ప్రవచనాలను మనం గమనిస్తే ప్రజాపతి లక్షణాలు మనకు తేటగా కనపడుతూ ఉంటాయి. కాబట్టి మరి ఈ ముగ్గురు కూడా ఒక్కరే, వేరువేరు కాదు. కాబట్టి మనమంతా మరి ఆ యొక్క ప్రజాపతినైనా ఆ రూవల్ల అయినటువంటి యేసును మనం గుర్తించి, ఆయన లక్షణాలు గుర్తించి మనం ఆయనను మరి అనుసరించి ఆయనను మరి ఆశ్రయించినట్లయితే దేవుడు తప్పకుండా మనల్ని రక్షిస్తాడు, కాపాడుతాడు. కేవలం ఈ లోకములో ఈ క్షణిక మాత్రమైన ఈ దేహాన్ని కాదు కాపాడేది, యుగ యుగాలు ఉండే మన ఆత్మను కాపాడబడాలంటే ఆ ప్రజాపతి, ఆ రువళ్ళ అయినటువంటి యేసును మనము హృదయంలో చేర్చుకోవాలి, ఆశ్రయించాలి. ఆయనను, ఆయన చేసిన యాగాన్ని, యజ్ఞాన్ని మనం విశ్వసించాలి. అప్పుడే దేవుడు మనందరికీ నిత్యత్వాన్ని కలగచేస్తాడు. అందుకే భాషలు వేరైనా భావం ఒక్కటే, మతములు వేరైనా మార్గం ఒక్కటే. మతానికో మార్గం లేదు మోక్షానికి, అందరికీ మోక్షానికి ఒకటే మార్గం. ఈ భాషలలో వేరువేరు రకాలుగా చెప్పుకొని నా దేవుడు వేరే, నా దేవుడు వేరే, నా దేవుడు వేరే అనుకుంటున్నారు. కాదు, అందరూ ఒకరే, శరీరధారి అయిన దేవుడు. కాబట్టి ఆయనను అర్థం చేసుకొని ఆ ప్రవచనాలను వెతికి పరిశీలించి ఆయనను తెలుసుకుంటే తప్పకుండా మోక్షం దొరుకుతుంది. అప్పుడు మనిషికి నిత్య శాంతి సమాధానాలు దొరుకుతాయి. అట్టి కృప మీకందరికీ దేవుడు దయచేయనుగాక. ఆమేన్. God bless you. UTV అనుదినం వీక్షిస్తూ ఉండండి. UTV మీ టీవీ, మనందరి టీవీ. UTV ముఖ్య ఉద్దేశం మనమంతా ఒకటి కావాలా. ఈ మతాల ద్వారా, కులాల ద్వారా వేరువేరుగా అయిపోయి ద్వేషాలు, ఈర్ష్యలు, అసూయలు పెంచుకొని ఒకే మానవులు ఉన్నటువంటి మనము వేరువేరుగా మరి కక్షలతో, కార్పణతో జీవిస్తున్నాం. ఇది మానవ జాతికి తగదు. కాబట్టి ఈ సత్యాన్ని గుర్తించి అందరూ ఒకటిగా జీవించండి, ఆత్మశాంతిని పొందుకోనండి. దేవుడు ఆ కృప దయచేయను గాక. ఆమేన్.